ఎంత
పన్నెండు అడుగుల పంపు, ఏడున్నర టెక్స్మో మోటారు బాగుంటుంది, సూపర్ మోటార్.
మోటారు? బాగుంటుందా? ఎన్ని ఎన్ని మోటార్ ఎన్ని ఎన్ని వీడికి ఎన్ని దింపవాటి
వీడికి దగ్గర దగ్గర అరవై డెబ్బై
బా రేట్ వచ్చి
అరవై డెబ్బై అన్నా కానీ మంచిగానే ఉంటుంది మోటార్ దించుడైతే.
అరవై నాలుగు వేలు మోటార్ పంపు
టెక్స్మో మోటార్ అయితే బాగుంటుంది ఇప్పటికైతే
ఓన్లీ.
ఓన్లీ.
అందరు.
నలభై ఎనిమిది పైపులు, నా నాలుగు వందల ఎనభై ఫీట్లు దింపుతాము.
ఒకసారి
ఇప్పుడైతే ప్రస్తుతం దింపుతున్నాము. వాటర్ బయటికి వెళ్ళినప్పుడు మళ్ళీ వీడియో తీస్తాం. దానికి
పంపు ఇప్పటి వరకు ఎంత లాస్ట్ ఎన్ని ఎన్ని ఫీట్ల వరకు దింపారు?
ఎనిమిది వందల దింపినాం లాస్ట్. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆరు వందల వరకు తెచ్చినాము. హై స్పీడ్ పంపు ఇది.
మీ నెంబర్ చెప్తారా?
చెప్తాం six three zero four seven eight four one nine three.
చెప్పండి. Six three zero four seven eight four one nine three.
Hi friends. నేను
నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. ఎలా టెక్స్మో మోటార్ అనేది మేము ఈరోజు దింపుతున్నాము.
ఇది నువ్వు అక్కడ ఏం చూస్తున్నావు?
ఈ పంప్ వచ్చి పన్నెండు స్పాలది, మోటార్ వచ్చి ఏడున్నరనా ఏడున్నర పంపు పన్నెండు. మనోడే మెకానిక్, చిన్న హెల్పర్ గాడు పిల్లగాడు. ఎన్ని పీట్లు దింపుతున్నారు?
నాలుగు వందల ఎనభై.
నాలుగు వందల ఎనభై అంట. ఇక్కడ పైపులు వేసుకొచ్చిండు, కేబులు మొత్తం, ఇగో సామాన్ మొత్తం వేసుకొచ్చారు. బండి అయితే ఆడ పెట్టిండ్రు లైన్ మీద. టెక్స్మో మోటార్ నాలుగు వందల ఎనభై ఫీట్లు దింపుతారు ఇప్పుడు అయితే. టెక్స్మో టెక్స్మో పాతాళ గంగా బాగుంటుంది మోటార్ అయితే సూపరు. అవతల ఇట్లా పక్కన ఉన్న వాళ్ళు ఇట్లా అదే తీసుకోమంటని చెప్తున్నాం పంపు మోటారు టెక్స్మో.
పోయి అక్కడ
మరియు ఇప్పుడైతే మోటార్ దింపేటప్పుడు చూపిస్తా, నీళ్ళు వచ్చేటప్పుడు చూపిస్తా. అట్లే ప్రెషర్ ఎంత వస్తుందో ఏమొస్తుందో ఎట్లా కొడుతుందో మోటార్ ఇట్లా మొత్తం చూపిస్తా, ఫుల్ వీడియో మొత్తం. ఇప్పుడు వచ్చేసి మొత్తం పైపులు దించేది చూపిస్తాం, మళ్ళీ అదే నీళ్ళు వచ్చే నీళ్ళు వచ్చేటప్పుడు ఇట్లా వీడియో చూపిస్తాం. ఫుల్ వీడియో మొత్తం చూడండి. పనిచేసి ఏం జారది కిందికి ఇక్కడ గంటున్నా కావా మధ్యలో.
ఏమన్నా గిడికి
ఇది అది గుంజుతా, అది గుంజు, ఆ గుంజు. మెత్తగా పోరడు.
సాటర్ డబ్బా ఇట్లా మంచిగా కట్టుకోవాలి, లేకపోతే ముగిసిపోతుంది, మళ్ళీ కిందికి మీదకి ఇసిపోతుంది. కాబట్టి మేము గట్టిగా కడుతున్నాం సాటర్ డబ్బా.
ఇంకా వాటిలో లంచ్ తెలియదు.
మళ్ళీ ఎవరైనా వచ్చి తాకినా కానీ ఎవరైనా చూసినా కానీ.
వీడియో చేస్తున్నా నీ అమ్మని దెంగ నువ్వు.
సాఫ్ చేస్తే చల్దామని
మళ్ళీ ఎందుకన్నా ఏం జారది కిందికన్నా వస్తుందేం సుతం.
ఒకటే ఏ ఇరిగిపోతా డబ్బా పోతుంది అట్లయితే ఉండను ఒక ఏడుకో
మంచిగానే ఉన్నది ఆడికే. అయిపోయినా
చల్లాలి ఇక.
యాడ వందొస్తారా బాబా
ప్రెషర్ బాగా వస్తున్నాయా చూడు, ఉసుక పడుతుందేమో.
వస్తలే.
మీనున్నాయి కానా, మీననే ఉన్నాయి నీళ్ళు.
నీళ్ళు అమ్మ ఎన్ని డబ్బులు వేస్ట్ మనం.
ఇప్పుడు వస్తున్నాయి చూడు వండు. ఇప్పుడు చూడు, జర్ర
తక్కువ అవుతుంది కదా.
కొడుతుంది
నానే ఓయిల్ మళ్ళీ పోసారి
కాదు ఫస్ట్
కపడేసిన మోటార్
ఉసుక కొడతలేదు అక్కక. వండొచ్చినట్టు అందుకు సన్న ఉసుక వస్తుంది,
ఎన్ని రేట్లు అవుతుంది?
కొడుతుంది అది ఎట్లా ఇంకా పొక్క ఇట్లా ఇంకా సాపు కాలేదు కదా తాత.
మోటార్ కట్టలేవు సార్.
వస్తుంది.
వస్తున్నా
ప్రెషర్ ఎంత అయితే బురద బాగా
వస్తున్నా సన్న ఉసుక
లాస్ట్ మోతీలు చల్లగా వస్తున్నాయి. చల్ల మోతి మోతి అనుకోలేదు.
వస్తా. పొక్కలు అంటున్నా అది ఇంకా ఇంకా పొక్క ఇంకా సాపే కాలేదుగా.
వస్తున్నాయేమో గుంతలు.
ఏ ఆరు వందలు.
ఇంకెన్ని పైపులు? ఇంకా మూడు ఉన్నాయి, ఇంకా ఏడు ఫీట్లు ఉన్నాయి, డెబ్బై ఫీట్లు.
ఇంకా డెబ్బై
మూడు వందల తొంభై
బురుగు బురుగు అంటుంది.
వస్తాయి చూడు. మళ్ళీ ప్రెషర్ వేరే
ఇంకా సాగు కావాలి.
పొక్క సాపు కాలేదు ఇంకా. కొద్దిగా మళ్ళీ సన్నమైంది, మళ్ళీ పెరుగుతాయి చూడు. వంకి ఇంకా ఇస్తుంది కానీ అట్లుండని తట్టేదా.
మొత్తం.